Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక టేస్టీ ఈవినింగ్ స్నాక్ రెసిపీని అయితే చూపిస్తున్నానండి. అదే వచ్చేసి చేతి చెక్కలు అనమాట. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి, ఇంకా క్రంచీగా కరకరలాడుతూ ఉంటాయి అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక పావు కప్పు పచ్చిశనగపప్పునైతే తీసుకొని నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఒక 10 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క తీసుకొని ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరపకాయలు, అల్లం అనేది వాటర్ ఏమి వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కచ్చాపచ్చగానే గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత పచ్చిశనగపప్పులో ఉన్న వాటర్ తీసేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం చేతి చెక్కలు ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక 2 గ్లాసుల బియ్య పిండిని అయితే వేసుకోవాలండి. ఇది నార్మల్ రేషన్ బియ్యంతో పట్టించిన పొడి బియ్య పిండి అనమాట. తర్వాత మనం దీంట్లోకి వచ్చేసి ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ని అయితే వేసుకోవాలి. దీంట్లో మనం కారం ఏమి యూజ్ చేయమండి, ఈ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. వేసుకునే వాళ్ళు కారం వేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి చేసిన కారం అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ చెక్కలకు అనేది. తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 2 కప్పుల బియ్యానికి పావు కప్పు పచ్చిశనగపప్పును అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత కట్ చేసుకున్న కరివేపాకును వేసుకోవాలండి. తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసేసి వెన్న అనమాట. వెన్న వేసుకుంటేనే చేతి చెక్కలు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక పెద్ద స్పూను వెన్నను వేసుకోవాలి, లేకపోతే వెన్న ప్లేస్లో వేడి చేసిన నూనెనైనా వేసుకోవాలండి. తర్వాత ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం వెన్ననంతా పిండిలో కలిసేలాగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూనే సాల్ట్ అనేది చూసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే ఇలా కలుపుకున్న పొడి పిండిలోనే సాల్ట్ అనేది చూసి వేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని అనేది సాఫ్ట్గా కలుపుకోవాలండి. నాకు ఇక్కడ వచ్చేసి ఒక గ్లాసు వాటర్ అయితే సరిపడినాయి అనమాట. తర్వాత మనం చేతి చెక్కలు ప్రిపేర్ చేయడానికి ముందుగా కొంచెం ఆయిల్ అనేది ఒక గిన్నెలో వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా పిండిని అయితే తీసుకొని బొటన వేలుతో ప్రెస్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే చేతి చెక్కలు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ అనేది మన ఫింగర్స్ అచ్చులు అయితే పడతాయి అన్నమాట. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చండి. ఫస్ట్ కొన్ని ఒక వాయికి సరిపడినంత చేతి చెక్కలను అయితే ముందుగా ప్రిపేర్ చేసుకొని తర్వాత ఆయిల్ డీప్ ఫ్రై పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ చేతి చెక్కలు అనేది వేసుకోవాలండి. ముందుగా వేసినప్పుడే కదిలించకూడదు అనమాట. తర్వాత కొంచెం సేపు ఆగిన తర్వాత కదిలించుకొని టూ సైడ్న మంచి కలర్ వచ్చే వరకు అయితే ఈ చేతి చెక్కలు అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చేతి చెక్కల టేస్ట్ అనేది భలే కరకరలాడుతూ మన పచ్చనిపప్పు వేసాం కదండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇవి ఫ్రై అయిపోయేలోపు మనం నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసుకుంటానికి మళ్ళీ చేచెక్కలు అనేది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా రెండోసారి కూడా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చేచెక్కలు అనేది మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి నెల రోజులైనా అస్సలు పాడవకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో మనం వెన్న వేసాం కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఈ చేచెక్కలు అనేది చాలా పాతకాలపు వంట అండి. ఈ వంటని ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇవి అమ్మమ్మలు చేసినప్పుడైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. అలా ఒకసారి ట్రై చేసి మన పిల్లలకు కూడా ఇలా పెట్టండి అండి, వాళ్ళు ఇష్టంగా తింటారు, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. అంతే అండి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఎవరి హెల్ప్ లేకుండా మనమే ఈజీగా చేచెక్కలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.